Hello everyone, welcome back to my channel. మంచు చూడ్డానికని వెళ్తున్నాము. ప్రజెంట్ ఎక్కడ చూసినా మంచు కురుస్తుంది కదా, సిమ్లా నుంచి స్టార్ట్ చేసుకొని పైకి మొత్తం. అందుకని మా పక్కనే ఉన్న నార్కండ అనే ప్లేస్లో కూడా మంచు కురుస్తుందని చెప్పి వెళ్ళాము. యాక్చువల్గా నైట్ 11 ఓ క్లాక్ నుంచి మార్నింగ్ 8 ఓ క్లాక్ వరకు వర్షం పడుతూనే ఉంది. అందుకని చెప్పేసి ఈరోజు లైవ్ పడుతుంది మంచు చూడడానికి బాగుంటుంది అని చెప్పేసి ఈరోజు వెళ్ళామన్నమాట. ఒక 3 ఫ్యామిలీస్ కలిసి కార్ తీసుకొని బయలుదేరినాం అనమాట. ఇక్కడ మేము నార్కండ అనే ప్లేస్కి స్టార్ట్ అయినాము. కాకపోతే అక్కడ రోడ్లు మొత్తం జామ్ అయినాయని చెప్పేసి కొంత దూరం వరకే వెళ్ళేసి అక్కడే చూసుకొని వచ్చేసినాం అనమాట. చూడ్డానికైతే దారి ఒక రోడ్డు తప్ప మిగతా ఎక్కడ చూసినా కానీ మంచు పరిచినట్టుగానే ఉంది. చాలా బాగుంది చూడ్డానికి. ఈ వృక్షాలు వచ్చేసి దేవదారు వృక్షాలు అంటారు కదా, ఆ చెట్లు. ప్రజెంట్ నేనైతే కార్లో నుండే తీస్తున్నాను వీడియో. నా పరిస్థితి ఎట్లుందంటే ఎప్పుడు కారు ఆగుతుందా, ఎప్పుడు దిగిపోదామా అన్నట్టుగా ఉంది. ఎందుకంటే నాకు అసలు జర్నీ పడదు. అందుకని చెప్పేసి లాస్ట్ ఇయర్ కూడా మంచు చూడడానికి అసలు వెళ్ళలేదు, వామిటింగ్స్ అవుతాయని చెప్పేసి. ఈసారి అయితే ఖచ్చితంగా చూడాల్సిందే, మళ్ళీ మళ్ళీ ఇక్కడికి రాము కదా అని చెప్పేసి వెళ్ళాము. ఎక్కడెక్కడి నుంచో ఈ మంచుని చూడడానికి టూరిస్టులు వస్తుంటారు కదా, పక్కలే ఉన్న మనం కూడా వెళ్దామని చెప్పేసి అలా వెళ్తున్నాం అన్నమాట. ఒక పక్క ఎండ, మరో పక్క మంచు, మధ్యలో మేము భలే ఉంది చూడడానికి. ఇంకోటి ఇక్కడ వర్షం స్టార్టింగ్ రోజు ఫుల్ డే పడింది. అందుకని చెప్పేసి రోడ్ల పైన మంచు అయితే 3 ఫీట్ వరకు జామ్ అయిపోయింది. ఇక్కడ వచ్చే వాళ్ళు ఉన్నారు కదా, ఫుల్ డే ఒకరోజు సిమ్లాలోనే ఇరుక్కుపోయారు, అది మాత్రం నిజం. అందుకని చెప్పేసి మేము మంచు కురిసిన ఒక 3-4 డేస్ తర్వాత స్టార్ట్ అయ్యామన్నమాట చూడ్డానికి. అలా మంచు కురిస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి జామ్ అయిపోతే. నేనైతే ఈరోజు ఈ మంచు చూడడానికి ట్యాబ్లెట్స్ వేసుకుని మరీ వచ్చాను, ఉల్టి కావద్దు అని వేసుకున్నాను. బట్ ఉల్టి కూడా ఏం కాలేదు, ఓకే హ్యాపీగా అనిపించింది. సిమ్లాలోనే ఇలా ఉంది అని అంటే జమ్మూ కాశ్మీర్లో అయితే ఇంకా పరిస్థితి దారుణంగా ఉంది. మనం న్యూస్లో కూడా చూస్తున్నాం కదా 2 డేస్ నుంచి. అక్కడికి వెళ్ళిన టూరిస్టులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. సిమ్లా కూడా మంచి ప్లేస్ అనే చెప్పాలి చూడ్డానికి, బాగుంటుంది కూడా. ముందు చూస్తే రోడ్ల పైన మంచు పడి రోడ్లు జామ్ అయిపోయినాయని చెప్పేసి కారు ఒక దగ్గర అలా పార్కింగ్ చేసేసి బయలుదేరామన్నమాట చూడ్డానికి. ఇక్కడ రోడ్డు తప్ప ఎటు చూసినా మొత్తం మంచుతో కప్పబడి ఉంది అనమాట. ఈ మంచు వచ్చేసి మొత్తం ఇక్కడ జామ్ అయిపోయిన రోడ్లని క్లీన్ చేసుకుంటూ ఇలా సైడ్లకు పడేశారు మంచు మొత్తం. ఈ వీళ్ళు వచ్చేసి మాతో పాటు వచ్చిన వాళ్ళు.
ఈరోజు మేమైతే అప్పటికప్పుడు అనుకొని బయలుదేరామన్నమాట సడన్గా. పిల్లలందరూ అయితే ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు బాగా. గ్లౌజులు తెచ్చుకున్నాము కానీ మర్చిపోయి కార్లోనే పెట్టేసి వచ్చేసినాం మేము. ఇంత దూరం వచ్చిన తర్వాత గుర్తొచ్చింది పిల్లలు అక్కడ ఆడుకుంటుంటే. వీళ్ళు వచ్చేసి మాలాగా టూరిస్టులు అనమాట వచ్చిన వాళ్ళు. వాళ్ళు కూడా వాళ్ళ ఎంజాయ్ వాళ్ళు చేస్తున్నారు. మాకు స్వెటర్స్ వేసుకున్న చలిగా అనిపిస్తుంది, వాళ్ళు ఏమో స్వెటర్స్ ఇప్పేసి మరీ మంచులో ఎంజాయ్ చేస్తున్నారు. ఈ కార్ చూసారా మొత్తం మంచు ఎలా కురిసిందో, తెల్లగా భలే ఉంది. పట్టుకోవాలనిపిస్తుంది మంచుని చూస్తే, కాకపోతే గ్లౌజులు లేవు. పట్టుకున్న కాసేపటి వరకు మంచు చేతులు చల్లగా ఉంటున్నాయి, వణుకు పుడుతుంది, మేఘం లాగా అనిపిస్తుంది ఆ మంచుని పట్టుకున్నప్పుడు. ఈ మంచులో కాలు స్లిప్ అయ్యి అందరం పడ్డాము ఆల్మోస్ట్. ఇక్కడేమో నేను ఫొటోస్కి ఫోజులు ఇస్తున్నాను, ఫొటోస్ తీస్తున్నాడేమో అని చెప్పేసి. కాకపోతే నేను ఫొటోస్ తీయట్లేదు, వీడియో తీస్తున్నానని చెప్పాడు. అందుకే సీదా వెనక్కి మళ్ళీ అలా వెనకాలకి మళ్ళగానే ఇలా వైట్గా బాగుంది మొత్తం ప్లేస్. అక్కడ ఎవ్వరు వెళ్ళలేదన్నమాట, అందుకే ఎలాంటివి ఏం లేవు. ఇక్కడ ఒక హార్ట్ సింబల్ చూసేసి నేను కూడా వేసాను అనమాట హార్ట్ సింబల్. ఇలా వేసిన తర్వాత ఇటు మళ్ళీ చూస్తే మా వాళ్ళేమో ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు. ఫొటోస్ దిగే వాళ్ళు వీడియోస్ తీసుకుంటున్నారు. అలాగే వీళ్ళు కూడా ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చారు, అందుకని చెప్పేసి చూస్తున్నారు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట వెదర్ని. అందరూ అలా ఒకసారి హాయ్ చెప్పమంటే హాయ్ చెప్పేశారు. మా బావకేమో ఇక్కడ చేతులు చల్లగా ఉన్నాయంట, చలి పెడుతుందని చెప్తున్నాడు తనతో. అలా వెళ్ళి ముందుకెళ్ళాము అలాగే వాకింగ్ చేసుకుంటూ. మా వాళ్ళేమో ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ నన్ను కూడా పిలిస్తే నేను కూడా వెళ్ళి జాయిన్ అయ్యా అనమాట. జాయిన్ అయిన తర్వాత అందరు మొహాలు సీరియస్గా పెడితే నవ్వండి ఎందుకలా పెట్టారని చెప్తే వాళ్ళు నవ్వుతున్నారు ఒకటేసారి. అలా ముందుకెళ్ళి చూస్తే ఇలా రోడ్లు మొత్తం ఇలా మంచు పడిందనమాట. వెహికల్స్ వెళ్ళిన తర్వాత ఇలా మిగిలిపోయిన మంచు కురిసింది, ఇలా ఉంది క్లీన్ చేసిన తర్వాత. ఒక ఫస్ట్ రోజు ఎలా ఉందో మీకు చెప్పాను. రోడ్డుకి సైడ్లో ఎంత హైట్లో ఉందో మంచు, ఫస్ట్ డే ఇక్కడ రోడ్డు పైన కూడా అలాగే ఉండింది. అందుకే ఫుల్ డే మొత్తం జామ్ అయిపోయిందని చెప్పాను. ఇలాంటి మంచు ప్రాంతాలు ఒకరోజు చూడడానికి పర్లేదు, బాగా అనిపిస్తుంది. కాకపోతే ఇక్కడే పర్మనెంట్గా ఉండేవాళ్ళు, ఇక్కడే లైఫ్ లాంగ్ ఉండేవాళ్ళు ఎలా ఉంటారో ఏమో అనిపిస్తుంది. ఫుల్ చలి పెడుతుంది ప్రజెంట్ అయితే. మంచు చూస్తున్నారు కదా, ఇది ప్రస్తుతం ఇక్కడ వచ్చేసి మొత్తం వైట్గా ఒక బెడ్ లాగా ఉంది. అక్కడ దాని పైకి ఎక్కితే కింద పడిపోతాం, ఎందుకంటే ఇక్కడ ప్లెయిన్ ఏరియా కాదు కాబట్టి కొండల్లాగా ఉంటుంది కాబట్టి అక్కడ ఆల్మోస్ట్ గుంతలాగానే ఉండి ఉంటుంది. అందుకని చెప్పేసి మేము అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నించలేదన్నమాట. మా వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు కాల్ స్లిప్ అవుతుంది జాగ్రత్తగా ఉండని చెప్పారు. నేను అప్పటికే కింద పడ్డాను, బట్ ఆ వీడియో మాత్రం పెట్టలేదు. ఇక్కడ మా బావ కూడా కింద పడ్డాడు, మా బిట్టు హెల్ప్ చేయడానికి వెళ్తున్నాడు. మేము రిటర్న్ వచ్చి కార్ దగ్గరకు వచ్చేసరికి మా కార్ పైన అయితే మంచు ఉంది. ఒక హోటల్ దగ్గర వెహికల్ ఆపుకొని ఇలా చలి కాచుకుంటూ చాయ్ తాగుతున్నాం అనమాట. ఇక్కడ వాళ్ళతో మాట్లాడితే మంచుని తింటారు అని చెప్తున్నారు. అసలు ఎలా తింటారు మంచుని, అంత చల్లగా ఉంటుంది కదా అని అంటే, లేదు ఉప్పు కారం వేసుకొని తింటారు అని చెప్తుంది. ఇక్కడ వీళ్ళు వచ్చేసి లోకల్ వాళ్ళు. నా పక్కనే కూర్చున్నామే తింటారు అని చెప్తుంటే ఒకసారి తిను, నేను ఒక వీడియో తీసుకుంటానని చెప్పేసి తినిపించాను తనతో. తింటుంది ఆమె, హ్యాపీగా తింటుంది. దాని టేస్ట్ ఎలా ఉంది అని అంటే టేస్టీ అని చెప్తుంది. చల్లగా లేదా అని అంటే లేదు టేస్టీగా ఉంది అని అంట. మరి మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.